గోవిందాయ నమః. అందరికీ జై శ్రీరామ్. ఈ మధ్యకాలంలో సోషల్ మీడియాలో సాయిబాబా వివాదం ఒకటి నడుస్తూనే ఉంది. ఈ మధ్య సాయిబాబాకి సంబంధించిన కొందరు భక్తులు, కొందరు యూట్యూబర్స్ పైన సాయిబాబాకి విరుద్ధంగా వ్యాఖ్యలు చేశారు, దుష్ప్రచారాలు చేస్తున్నారు అంటూ కేసులు పెట్టడం జరిగింది. వాళ్ళ లిస్టులో నేను కూడా ఉన్నా. అయితే ఇది జరిగిన తర్వాత సాయిబాబా గురించి రకరకాల వీడియోస్ చేయడము, ఇంటర్వ్యూలు పెట్టడము ఇవన్నీ కూడా జరుగుతున్నాయి సోషల్ మీడియా మాధ్యమాల్లో. ఇప్పుడు ఆ వివాదం జరుగుతూ ఉంది. ప్రతి ఒక్కరూ ఆల్మోస్ట్ ఈ సాయిబాబా ఇష్యూ గురించే మాట్లాడుతూ ఉన్నారు. ఎంతవరకు పర్లేదు, ఎలాగో వివాదం రగులుకుంది కాబట్టి పనిలో పనిగా ఈ వివాదంలోకి కొందరు పూజ్య చిన్నజీయర్ స్వామి వారిని కూడా లాగి, జీయర్ స్వామి వారు కూడా ఒకప్పుడు ఏదో ఇంటర్వ్యూలో సాయిబాబా గురించి ఆయన దేవుడని మాట్లాడారు అనేసి అంటూ కొందరు వీడియోస్ చేయడము, వీడియోస్ చూపించడము, ఫేస్బుక్లో పోస్టులు పెట్టడం లాంటివి మా దృష్టికి వచ్చాయి. దాని గురించి కాస్త నేను ఈ వీడియో మాధ్యమంగా వివరణ ఇచ్చే ప్రయత్నం చేస్తాను. మీ అందరికీ తెలిసిందే, పూజ్య చిన్నజీయర్ స్వామి వారు విశిష్టాద్వైత సాంప్రదాయ ప్రవర్తకులు, యతీశ్వరులు, పరమహంస పరివ్రాజకులు. వారి సబ్జెక్టులో ఈ బాబాలకు సంబంధించిన విషయాలు ఏమీ ఉండవు. ఇలాంటి విషయాలకి వారు చాలా చాలా దూరం కూడా. అలాగే స్వామివారికి సంబంధించిన ఆశ్రమాలు కానివ్వండి, వారి కార్యక్రమాల్లో కానివ్వండి, ఎక్కడా కూడా ఈ బాబాలకు సంబంధించిన ఫోటోలు కానీ విగ్రహాలు ప్రతిష్ఠించడం కానీ ఏవి కూడా ఇంతవరకు జరగలేవు, ఇక ముందు కూడా జరగవు. అలాగే పూజ్య స్వామివారు ఎప్పుడు కూడా వారి ప్రవచనాల్లో ఈ బాబాల విషయాలు ప్రస్తావించడం, ఉదాహరణగా చెప్పడము, మెచ్చుకోవడం లాంటివి కానీ అసలు ఏమీ జరగలేదు. వారు విశిష్టాద్వైత సిద్ధాంతానికి సంబంధించి భాగవత సాంప్రదాయ గ్రంథాలు, దివ్య ప్రబంధాలు, వాటికి సంబంధించే చక్కగా వారి ప్రవచనాలు, అనుగ్రహ భాషణాలు అన్నీ ఉంటాయన్న విషయము సర్వులకి తెలిసిందే. మరి ఈ మాటలు ఎక్కడికి తెచ్చి వినిపిస్తున్నారు అంటే, ఒకానొకప్పుడు పూజ్య చిన్నజీయర్ స్వామి వారు TV9 వాళ్ళకి వాళ్ళు అడిగితే ఒక చిన్న ఇంటర్వ్యూ ఇవ్వడం జరిగింది. ఆ ఇంటర్వ్యూ అంతా అయిపోయి పూర్తయి స్వామివారు లేసే టైంకి ఆ మురళీకృష్ణ గారు అనే జర్నలిస్ట్ గారు, ఇప్పుడు ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ఈ సాయిబాబాకు సంబంధించిన వివాదం నడుస్తుంది, దాని గురించి మీ అభిప్రాయం ఏంటి అనేసి స్వామివారి అభిప్రాయం అడగడం జరిగింది. ఆ సమయానికి మన ద్వారక పరమపదించిన స్వామివారు, పీఠాధిపతి వారు స్వరూపానంద సరస్వతి స్వామివారు దేశవ్యాప్తంగా కూడా ఈ సాయికి సంబంధించి, అట్లాగే ఉభయ తెలుగు రాష్ట్రాల్లో గోవిందానంద సరస్వతి స్వామివారు, వీళ్ళందరూ కూడా సాయి దేవుడు కాదు పూజించకూడదు ఇలా మాట్లాడటం జరిగింది. దానికి సంబంధించి అప్పుడు దేశమంతా కూడా వివాదాలు నడిచాయి. ఆ సందర్భంలో స్వామివారిని ఆ జర్నలిస్ట్ అడిగిన ప్రశ్న, అభిప్రాయం. అప్పుడు స్వామివారు వారి అభిప్రాయాన్ని అక్కడ చెప్పాలి కాబట్టి రెండు ముక్కలు మాట్లాడటం జరిగింది ఆ ఇంటర్వ్యూ చివరిలో. అవి ఒక్కసారి మీరు కూడా విని తెలుసుకునే ప్రయత్నం చేయండి. తర్వాత దాని గురించి కాస్త ఇంకా వివరంగా తెలుసుకునే ప్రయత్నం కూడా చేద్దాం.
ఇటీవల కాలంలో ఒక ప్రకటన, సాయిబాబా అసలు దేవుడే కాదు అని చెప్పి స్వామివారి నుంచి వైపు నుంచి వచ్చిన ప్రకటన, దానికి సాయి భక్తులు చాలా ఘాటుగా రియాక్ట్ అయినటువంటి పరిస్థితులు. ఈ పరిణామాన్ని మీరే రకంగా చూస్తున్నారు?
దేవుడే స్వయంగా పుట్టాడు అని మనకి శాస్త్రాలు చెప్తున్నాయి. రాముడు నేను దేవుడిని ఆయన ఇప్పుడు డిక్లేర్ చేసుకోలే. నువ్వు దేవుడవా అన్నారు 10 మంది వచ్చి, నన్ను మనిషిగా ఉండనివ్వండి పర్వాలేదు చాలు నాకు అంతవరకు అన్నాడు ఆయన. అతను దేవుడా కాదా అనేటటువంటి ప్రశ్న ఒకటి, అతన్ని పూజించాలా వద్దా అనేది రెండు, ఫీల్డ్ ఎలా ప్రవర్తించాలి అనేది మూడు. సో మూడు అంశాలు దాంట్లో ఇన్వాల్వ్ అయినాయి కదా. అతను దేవుడు అనేటటువంటిది ఆయన చెప్పుకున్నాడా లేదా? బహుశా ఆయన ఆ మాట చెప్పుకున్నాడు. అతను ఉన్నంత వరకు అందరికీ వచ్చిన వాడికి లేదనకుండా అన్నం పెట్టేవాడు ఆయన. చక్కగా ఎవరికైనా ఏమైనా వచ్చి సమస్యలు వస్తే ఆయన విష్ణు సహస్రనామం చదువుకోండి అయ్యా అని చెప్పేవాడు ఆయన. ముస్లిమా? I think అలాగూ కాదనుకుంటా. పోనీ ఆయన హిందువా? అది కాదనుకుంటాను. ఆయన ఒక సాధు, మంచి వ్యక్తి. తానున్నంత వరకు మంచిగా నడిచాడు ఆయన. 10 మందికి ఉపకారం చేసే ప్రయత్నం చేశాడు, 10 మందిని మంచి మార్గంలో నడిపే ప్రయత్నం చేశాడు. అది ఆయన చేసినటువంటి కార్యం. అంతవరకు మనం ఆయన తీసుకుని ఆయన చెప్పిన మంచి పనులను మనం కూడా చేయగలిగితే that is the best thing. ఇక దీన్ని ఉపయోగించుకుంటూ రకరకాలుగా పాపులరైజ్ చేస్తూ బిజినెస్ చేసేటటువంటి వాళ్ళు చాలా చాలా మంది తయారయ్యారు. ఇప్పుడు వాళ్ళ వల్ల వస్తుంది అసలు ఈ సమస్య అంతా. నిజానికి సాయిబాబా గారి వల్ల, ఆ షిరిడి బాబా వల్ల, ఆయన వల్ల ఇబ్బంది ఏం లేదు. కానీ ఆయన పేరు చెప్పుకున్న తర్వాత ప్రవర్తించే వాళ్ళు సక్రమంగా లేకపోతే అది లేదు, వాళ్ళు తీవ్రతరంగా ప్రవర్తిస్తే అది మిగతా వాళ్ళల్లో ఒక రకమైనటువంటి అన్రెస్ట్ కలిగిస్తుంది.
ఇది ఈ మొక్కే జీయర్ స్వామి వారు ఆ ఇంటర్వ్యూలో, TV9 వాళ్ళ ఇంటర్వ్యూలో మురళీకృష్ణ గారు అనే జర్నలిస్ట్ గారి ప్రశ్నకు సమాధానంగా చెప్పింది. క్లియర్గా విన్నారు కదా. ఇది తప్ప పూజ్య జీయర్ స్వామి వారు ఎక్కడా కూడా ఈ సాయిబాబాలు ఇతరత్ర బాబాల గురించి మాట్లాడలేదు, ఉదహరించలేరు. దీంట్లో పూజ్య స్వామి వారు స్పష్టంగా చెప్పారు, సాయిబాబా దేవుడా అంటే రాముడంతటి వాడు సాక్షాత్తు నారాయణుడు రాముడుగా వచ్చాడన్న విషయం అందరికీ తెలుసు. రాముడే నరుడుగా వచ్చినప్పుడు నేను దేవుడు అని చెప్పుకోలే, కానీ ప్రజలందరూ దేవుడిలా భావించి కొలిచారు. ఎందుకంటే రాముల వారి ఆచరణ అంత గొప్పగా ఉంది. దేవుడే దిగి కిందకు వచ్చి దేవుడు నన్ను చెప్పుకోలేదు. ఇది ఫస్ట్ స్వామివారు చెప్పిన విషయం. ఈ షిరిడీ సాయిబాబా అనే వ్యక్తి నేను దేవుడినని మరి ఏనాడు చెప్పుకున్నట్టు లేడు.
అతను ముస్లిం అంటే ఏమో కరెక్ట్గా తెలియదు, వివరాలు లేవు. పోనీ అతను హిందువా అంటే బహుశా అది కూడా కాదనుకుంటాను, కరెక్ట్గా వివరాలు లేవు. అతడు ఒక సాధు, ముస్లిం పరిభాషలో ఉర్దూలో చెప్పాలంటే ఫకీర్. ఆ విషయం సాయి సచ్చరిత్రలో స్పష్టంగా ఎన్నో చోట్ల మనకి ఫకీర్ అనే వర్డ్ రిపీట్ రిపీట్గా కనపడుతూ ఉంటుంది. అతడు బ్రతికినప్పుడు ఎవరైనా ఆకలితో ఉంటే అన్నం పెట్టాడు, ఎవరైనా ఇబ్బందుల్లో ఉంటే విష్ణు సహస్రనామం చదువుకోమని చెప్పాడు. అతడైతే తానేవో మంచి పనులు చేశాడు, అతడి వల్ల ఎవరికీ సమస్య లేదు. ఏదో అప్పుడెప్పుడో బ్రతికాడు, వెళ్ళిపోయాడు, అయిపోయింది. ఇప్పుడు అసలు సమస్య ఎందుకు వస్తుంది అంటే ఆయన్ని దేవుడిని చేసి పాపులరైజ్ చేసి అతన్ని ఒక దేవుడిగా, గురువుగా, దత్తాత్రేయుడని, శివుడని, కృష్ణుడని, రాముడని, అవని ఇవని మహిమలని, భస్మం జారుతుందని ఇలాగ రకరకాలుగా ప్రచారాలు చేసుకొని వ్యాపారాలు చేసుకున్న వాళ్ళతో కదా సమస్యలు వస్తుంది అనేసి ప్రస్తుతం సమాజంలో ఎలాంటి పరిస్థితులు ఉన్నాయో ఆ పరిస్థితుల గురించి స్పష్టంగా పూజ్య చిన్నజీయర్ స్వామి వారు వివరించి చెప్పడం జరిగింది. అంతేగాని ఎక్కడా కూడా ఈ సాయిబాబా అనే వ్యక్తిని దేవుడిగా చెప్పలేదు, ఈయనకు గురువండి సద్గురువండి అని కూడా స్వామివారు చెప్పలేదు. అలాగే ఇతన్ని కించపరుస్తూ కూడా స్వామివారు మాట్లాడలేదు. ఆ షిరిడి బాబా అనే వ్యక్తి మంచి వ్యక్తే, నలుగురికి ఆకలేస్తే అన్నం పెట్టాడు, విష్ణు సహస్రనామం చదువుకోమని చెప్పాడు, ఆయన మంచి పనులే చేశాడు, అతడితోటి మనకి ఇబ్బంది లేదు. అతని ముస్లిమా అంటే కాదు, హిందువా అంటే అది కూడా కాదు, ఎందుకంటే కరెక్ట్గా వివరాలు లేవు కాబట్టి. కానీ అతని పేరుతో ఏమైతే జరుగుతూ ఉందో పాపులరైజ్ చేసి అది కరెక్ట్ కాదు అని అక్కడ స్వామివారు వ్యాఖ్యానించడం జరిగింది. అలాగే మీకు అంతగా ఈ షిరిడి బాబా అంటే ఇష్టం ఉంటే అతను చెప్పిన మంచి పనులు చేయండి, మీరు కూడా నలుగురికి అన్నం పెట్టండి, విష్ణు సహస్రనామాలు భగవద్గీత లాంటివి చదువుకోండి, ప్రచారం చేయండి. అంతేగాని అతను వాళ్ళ పేరులతోటి వ్యాపారం చేయడం ఏమిటి? దానివల్ల కదా సమాజంలో అన్రెస్ట్ పరిస్థితి కలుగుతుంది. అది అక్కడ స్వామివారు చక్కగా వ్యాఖ్యానించారు. అద్భుతంగా వారి అభిప్రాయాన్ని సమాజానికి ఉపయోగపడే విధంగా అక్కడ చెప్పడం జరిగింది. ఇదొక్కటే స్వామివారు ఈ షిరిడి బాబా గురించి మాట్లాడిన సన్నివేశం. స్పష్టంగా ఇందులో పూజ్య స్వామివారి ఇతడు దేవుడని కానీ, ఇతడి గురువు అని కానీ, ఇతడిని పూజించాలని కానీ, ఇతడి గురించి శాస్త్రాల్లో ఉందని, వేదాల్లో ఉందని ఏమీ కూడా మాట్లాడలేదు. అవన్నీ మాట్లాడిన వాళ్ళు వేరే వాళ్ళు ఉన్నారు, చాలామంది చెప్పారు. కానీ పూజ్య జీయర్ స్వామి వారు ఈ విషయాలు ఇవి కూడా ప్రస్తావన చేయలేదు. దయచేసి ఈ మాటలు తీసుకొచ్చి జీయర్ స్వామి వారు కూడా షిరిడి బాబాను ఒప్పుకున్నారు, షిరిడి సాయిబాబా దేవుడు అన్నారు, అది ఇదని పిచ్చి పిచ్చి వీడియోలు చేయడము, పోస్టులు పెట్టడము, అనవసరంగా ఈ వివాదాల్లోకి పూజ్య జీయర్ స్వామి వారిని లాగకండి. లాగుతున్నారు, మా దృష్టికి వస్తున్నాయి, ఆపండి మీ చేష్టలు, లేకపోతే ఖచ్చితంగా కోర్టుకు వెళ్ళి తీరతామంతే, చట్టరీత్యా చర్యలు తీసుకుంటాం. పూజ్య జీయర్ స్వామి వారి జీవితము అందరికీ తెరిచిన పుస్తకమే. వారెప్పుడు కూడా వారి జీవిత కాలంలో ఈనాటికి ఏదో సమాధుల్లో మహిమలు, బాబాలు, అది ఇది మహిమలు, అద్భుతాలు ఇలాంటి ప్రచారాలు చేసే వ్యక్తి కారు. వాటికి దూరంగా ఉంటారు. వారు నారాయణ సేవగా భావించి సకల ప్రాణికోటి సేవ చేసుకునే గొప్ప సమాజ సేవకులు. వారు చేసిన సేవా కార్యక్రమాలు వర్ణించడానికి టైం సరిపోదు, అన్నీ ఇన్ని కావు, అందరికీ తెలిసిన విషయమే. అలాగే పూజ్య జీయర్ స్వామి వారికి ఇప్పుడు వయసు 70 సంవత్సరాలు. ఈ వయసులో కూడా రోజుకి 20 గంటలు అవిశ్రాంతంగా వారి కార్యక్రమాలు చేసుకుంటూ ఉంటారు. ఒక్కోసారి అవసరమైనప్పుడు 24 గంటలు కూడా అవిశ్రాంతంగా వారి కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు చేసుకున్న రోజులు ఉన్నాయి. వారికి అంత ఓపిక, సేవ పట్ల వారికి అంతటి ప్రేమ. అలాగే త్వరలో రైతుల మహాపాదయాత్ర ఒకటి ప్రారంభించబోతున్నారు. భూమిలో నాణ్యత తగ్గుతుంది, భూమిలో సారం పోతుంది, మందులు, పెస్టిసైడ్స్ అవన్నీ కూడా వాడటం వలన, సాంప్రదాయ సేంద్రియ వ్యవసాయం చేయకపోవడం వలన త్వరలోనే దీని వలన ఆహార కొరత రాబోతుంది భూమి మీద. రైతులు కూడా చాలా వరకు నష్టపోతున్నారు. కాబట్టి ఈ విషయం గురించి అవగాహన కలిగించాలనే సదుద్దేశంతో పూజ్య జీయర్ స్వామి వారు 70 సంవత్సరాల వయసులో రైతులతోటి త్వరలో ఈ చలి వాతావరణంలో మహాపాదయాత్ర ఒకటి నిర్వహించబోతూ ఉన్నారు. అలాగే విశ్రాంతి అనేది లేకుండా ఎంతో ఓపికగా సమాజంలో 10 మంది సంక్షేమం కోసము పనిచేసే ఒక మహా సమాజ సేవకుడు, ఈ సమాజాన్ని నారాయణ భావంతో చూసే ఒక మహాయతీశ్వరుడు, యోగేశ్వరుడు పూజ్య జీయర్ స్వామి వారు. వారిని చక్కగా వారి కార్యక్రమాలు చేసుకొనివ్వండి. కుదిరితే మనం కూడా సహాయ సహకారాలు అందిద్దాం. అంతేగాని పిచ్చి పిచ్చి ఎప్పుడెప్పుడో ముక్కలు వీడియో క్లిప్పులు లాగి దాన్ని మీకు అనుకూలంగా వక్రీకరించుకొని మార్చుకొని జీయర్ స్వామి వారిని అనవసరంగా ఇలాంటి సాయిబాబాలు ఈ కాంట్రవర్సీల్లోకి లాగారంటే మాత్రము మర్యాదగా ఉండదు చెప్తున్నా. ఖచ్చితంగా వీళ్ళ మీద కోర్టుకు వెళ్తాము, చర్యలు తీసుకుంటాం. మా బోటోళ్ళని తిట్టినా మేము పట్టించుకోం, వదిలేసుకుంటాం. కానీ మా గురుదేవులు, మా భగవంతుడు, మాకు మంత్రదీక్షనిచ్చిన ఆచార్యదేవులు వారు, వారి జోలికి వచ్చేసి ఇష్టం వచ్చినట్టుగా వివాదాలు తీశారంటే మాత్రం మర్యాదగా ఉండదు. ఎంత దూరమైనా వెళ్తాం మేము. మీకు అంతగా సరదాగా ఉంటే ఇంకా చాలామంది ఉన్నారు సాయి మహత్యం అనేసేసి ప్రవచనాలు చేసిన వాళ్ళు, సాయిబాబా గురించి వేదాల్లో ఉంది అని చెప్పిన వాళ్ళు, 4 వేదాలు ఎంత సత్యమో సాయిబాబా కూడా అంతే సత్యం అని సెలవిచ్చిన మహాత్ములు. భగవద్గీత పురుషోత్తమ ప్రాప్తి యోగంలో ఊర్ధ్వమూలమధశాఖం అశ్వత్థం ప్రాహురవ్యయం అనే ఒక శ్లోకాన్ని వక్రీకరించి ఊర్ధ్వమూల మధశాయి అని పెట్టి ఊర్ధ్వమూల మధశాయి అని వేదాల్లో ఉంది కాబట్టి ఈ సాయియే మూలము అని ప్రవచనాలు చెప్పిన మహాత్ములు చాలామంది ఉన్నారు. ఈ సాయిబాబా గారు దత్తావతారమని, సాయిబాబా గారు ఈశ్వరుడని, సాయి అనే పదానికి ఈశ్వరుడని అర్థం వస్తుందని ఇలాగ రకరకాలుగా చెప్పిన మహాత్ములు ఉన్నారు. చక్కగా వాళ్ళందరితోటి మీ విషయాలు పరిష్కారం చేసుకోండి. అంతే తప్ప అసలు ఎప్పుడూ ఈ వ్యవహారం గురించి ఆలోచించుకొని పట్టించుకొని ఇలాంటి పుస్తకాలు చదివి ఈ విషయాలు ఆలోచించి ఏనాడు అసలు వీటి మీద దృష్టి కూడా సారించని పూజ చిన్నజీయర్ స్వామి వారి విషయంగానే వివాదంలోకి లాగారంటే మాత్రం మర్యాదగా ఉండదు చెప్తున్నా. ఏదో ఒక్కసారి TV9 journalist చివరిగా అడిగిన ఒక ప్రశ్నకు వారి అభిప్రాయాన్ని సగౌరవంగా స్వామివారు సెలవిచ్చి వారి దారిన వారు వెళ్ళారు. ఆ ముక్కలు కట్ చేసుకొచ్చి మీకు అనుకూలంగా వాడుకోకండి. అదండి విషయము. చివరిగా చెప్తున్నాను, ఈ సాయిబాబాకు సంబంధించిన వివాదం కానివ్వండి, ఈ బాబాలు వీళ్ళకి సపోర్ట్ చేస్తూ కానివ్వండి, లేకపోతే విమర్శిస్తూ కానివ్వండి, ఎప్పుడు కూడా పూజ చిన్నజీయర్ స్వామి వారు అసలు మాట్లాడిందే లేదు. వారు విశిష్టాద్వైత సిద్ధాంత ప్రవర్తకులు, పరమ పూజ్యులు, పరమ యోగీశ్వరులు, పరమహంస పరివ్రాజకులు. చక్కగా వారి సేవా కార్యక్రమాలు వారిని చేసుకొనిద్దాం. అనవసరమైన వివాదాల్లోకి లాగితే మాత్రము ఊరుకోరు, గుర్తుపెట్టుకోవాలి ఆ విషయం. ధర్మో రక్షత రక్షత. జై శ్రీమన్నారాయణ. కృష్ణార్పణ.